తిరువూరు నగర పంచాయతీలో మంచినీటి కష్టాలు పడుతున్న ప్రజలు. వర్షాకాలంలో సైతం తిరువూరు పట్టణం ప్రజలకు తాగునీటి కష్టాలు తప్పటం లేదు. గత నెల రోజులుగా చాలా ప్రాంతాల్లో రక్షిత నీటి సరఫరా నిలిచిపోయింది. కట్టలేరు పంపింగ్ స్కీము వద్ద ప్రధాన పైపులైన్ పగిలిపోవడంతో కుళాయి ద్వారా నీరు అందించలేకపోతున్నామన్న నగర సిబ్బంది వర్కర్లు. కనీసము ట్రాక్టర్ల ద్వారా సరఫరా చేసేందుకు కూడా నగర పంచాయతీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. డ్రైవర్ లేరని సాకుతో డ్రైవర్లను మూలపెట్టి అప్పుడప్పుడు ఒకటి రెండు ట్రాక్టర్లు వార్డులోకి పంపుతున్న వైనం. నగర పంచాయతీ పూర్తి నిర్లక్ష్యం ధోరణి అనుసరిస్తుందన్న ప్రతిపక్ష కౌన్సిలర్లు ఎందుకు స్పందించడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మండల పరిషత్ సమీపంలో వాటర్ ట్యాంక్ వద్ద వచ్చే నిత్యము జనము క్యూ కడుతున్నారు. పైప్ లైన్ వేసి పని దక్కించుకున్న కాంట్రాక్టర్ ఒక వార్డు కౌన్సిలర్ కావడంతో అధికారులు పని చేయలేకపోతున్నారని విమర్శలు వస్తున్నాయి.
నమస్తే, జై భీమ్. ఈరోజు తిరువూరు నగర పంచాయతీలో కొన్ని విషయాలను పై ఉన్నత అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి మరి ఈరోజు నేను తీసుకుపోవాలని మీ ముందుకు వచ్చాను. ఈరోజు తిరువూరు నగర పంచాయతీలో పలు చోట్ల త్రాగటానికి నీళ్లు లేక, వర్షాకాలమైనా కానీ త్రాగటానికి నీళ్లు లేక ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం మా MUUK PRAJAA GALAM దృష్టికి వచ్చింది.